మరో లాంఛనము రాజఖడ్గము. రాజు ఎందుకు ఖడ్గాన్ని ధరిస్తాడయ్యా అంటే భవభూతి చెప్తాడు, అసాధ్యమన్యథా చేత్తుం పరిచ్ఛిద్య శరీరిణః యథా రాజా తథా వైద్య శస్త్రపాణిర్భవిష్యతి అన్నట్లుగా లోకంలో జరిగేటువంటి ఇబ్బందులను రాజు ఖడ్గాన్ని ధరించకుండా ఎలాగైతే సరిచేయలేడో, ఒక అనారోగ్యం వస్తే వైద్యుడు ఎలా కత్తి పట్టకుండా దాన్ని నయం చేయలేడో, అలాగా రాజు కూడా లోకంలో జరిగేటువంటి ఇబ్బందులందరినీ కూడా ఖడ్గాన్ని ధరించి చేస్తాట. రామచంద్రమూర్తి ధర్మాత్ముల పట్ల ఎంత కారుణ్యాన్ని చూపిస్తాడో అధర్మాత్ముల పట్ల అంత కాఠిన్యాన్ని ప్రదర్శిస్తాడు. దానికి ప్రతీకగా సమర్పించబోయేటువంటి రాజలాంఛనము. చక్రరాజాయ సుదర్శన.
గోవింద జయ బోలో రఘువీర మహారాజ్ కి. ఓం విష్ణు లలాటమసి విష్ణు పృథమసి విష్ణు విష్ణు ధ్రువమసి వైష్ణవమసి.
ఈ ఛత్రాన్ని ఈ సంవత్సరం ఉత్తరాది మఠం వారు సమర్పించడం జరిగింది. అటువంటి గొప్పనైనటువంటి స్వర్ణ ఖడ్గాన్ని స్వామివారికి సమర్పించారు.